Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జిహెచ్ఎంసిలో డివిజన్లు మారుతున్నాయి, డివిజన్ల నంబర్లు మారుతున్నాయి. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సరిహద్దులు మారబోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఏమైందంటారా? ఎస్, జిహెచ్ఎంసిలో కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. 27 మున్సిపాలిటీలను మున్సిపల్ కార్పొరేషన్ను కలిపి 300 డివిజన్లతో జిహెచ్ఎంసీని ఒక మహా కార్పొరేషన్గా ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే 300 డివిజన్లకు నెంబర్లు కేటాయించారు. 3 డివిజన్ల సరిహద్దులు కూడా నిర్ధారించారు. అన్నీ మారబోతున్నాయట. డివిజన్ల నంబరు కూడా మారబోతున్నాయట. ఎస్, ఇప్పుడున్న 65వ డివిజన్ కానీ 100వ డివిజన్ కానీ దానికి కొత్త సంఖ్య రాబోతుంది. అంటే సరిహద్దులు కూడా మారబోతున్నాయి. ఎస్, జిహెచ్ఎంసిలో గ్రేటర్ కార్పొరేషన్లో మరోసారి సంపూర్ణ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇంతకీ మళ్ళీ ఈ మార్పులు ఏంటంటారా? ప్రభుత్వం తీసుకున్న కీలకమైన నిర్ణయం ఇది. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో శివారు మున్సిపాలిటీల విలీనం, 300 డివిజన్లతో కార్పొరేషన్ ఏర్పాటు కావడం తెలిసిన విషయమే. అయితే తాజా నిర్ణయంలో భాగంగా ఊహించిందే, ప్రచారంలో ఉన్నదే, అది డిసైడ్ అయిపోయిందట. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ను 3 ముక్కలు చేసేశారు. ఎస్, 3 ముక్కలు చేసేశారు. మరో 3-4 రోజుల్లో దీనికి సంబంధించి కీలకమైన ఉత్తర్వులు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అలాగే ఉంటుంది. కాస్త అటు ఇటు చేర్పులు మార్పులతో shreilingampally మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు కాబోతుంది. అటు malkajigiri మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు కాబోతుంది. అంటే ఈ 300 డివిజన్లను ఈ 3 మున్సిపల్ కార్పొరేషన్లో పంపిణీ చేస్తారు, విభజిస్తారు. దీంతో మున్సిపల్ డివిజన్ల నంబర్లు సమూలంగా మారిపోతాయి. అక్కడక్కడ సరిహద్దులు కూడా మారుతున్నాయి. కొన్ని ప్రాంతాలు కలపడం, తీసేయడం కూడా ఫైనల్ దశకు వచ్చినట్టు ఉంది. రాజకీయ ఫిర్యాదులు, ప్రజల ఆకాంక్షల మేరకు కొన్ని డివిజన్లలో మార్పులు చేర్పులు చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారిక ప్రకటన ఏది రాలేదు. కానీ పక్కాగా ఓ 3-4 రోజుల్లో ghmc పదవీ కాలం ముగిసే ఫిబ్రవరి 10వ తేదీ నాటికే కావచ్చు. కానీ 3 కార్పొరేషన్లు ఆ తేదీ లోపలే విడగొట్టేస్తారు, విభజిస్తారు. కొత్తగా 3 కార్పొరేషన్లు ఏర్పాటవుతాయి. ఫిబ్రవరి నెలలోనే, ఫిబ్రవరి 10వ తేదీ లోపలే ఇది జరుగుతుందని భావిస్తున్నారు.